Hi everyone, welcome back to our channel. ఈరోజైతే మీకు ఈ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. అదేవిధంగా cotton 1 metre and main fabric అయితే 4 మీటర్స్ అయితే తీసుకున్నానండి. సో ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేయాలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని అయితే నేను ఈ విధంగా 4 ఫోల్డ్స్ వేసుకొని 15 సెంటీమీటర్స్ అయితే ఈ విధంగానైతే మొత్తం అయితే నేను మార్క్ చేసుకున్నాను. మనకు మొత్తం అనేది ఈక్వల్గా రావాలి. ఇప్పుడు నేను షోల్డర్ అయితే 6 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. షోల్డర్ డౌన్ అంటే ఆర్మ్ డౌన్ కూడా నేను ఒక 6.5 ఇంచెస్ అయితే తీసుకొని ఈ విధంగానైతే బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకొని చెస్ట్ మెజర్మెంట్ ఎంతైతే ఉందో అది డివైడెడ్ బై 4 వేసుకొని నేను ఒక మార్క్ చేసుకున్నాను. అండర్ ఆర్మ్ దగ్గర కర్వ్ అనేది మనకు తీసుకున్న దాంట్లో హాఫ్లో పెట్టేసుకొని ఈ విధంగానైతే కర్వ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మెజర్ చేసుకుంటున్నాను. నాకు 7.5 ఇంచెస్ రావాలి, కరెక్ట్గా వచ్చేసిందండి. సో వేస్ట్ మెజర్మెంట్ కూడా మన వేస్ట్ మెజర్మెంట్ డివైడెడ్ బై 4 చేసి ఒక మార్క్ అండ్ డాట్స్కి ఒక మార్క్ చేసుకొని ఈ విధంగానైతే లైన్ డ్రా చేసుకోవాలి. కింద కొంచెం కర్వ్ అనేది అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా ఏ విధంగానైతే మార్క్ చేసుకున్నానో అలా మనం కట్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసుకోవాలి. బ్యాక్ అయితే నెక్ విడ్త్ డౌన్ 3 3 ఇంచెస్ తీసుకొని ఈ విధంగానైతే నేను కర్వ్ షేప్ అయితే డ్రా చేశాను. ఎందుకంటే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న ట్రయాంగిల్ షేప్ అయితే పెడదామని. నెక్స్ట్ డీప్ అనేది నేను 7.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ కూడా డీప్ డౌన్ విడ్త్ అనేది 3 ఇంచెస్ తీసుకొని ఒక ట్రయాంగిల్ షేప్ అయితే డ్రా చేస్తాను. ఫస్ట్ అయితే ఒక బాక్స్ డ్రా చేసి అందులో ఈ విధంగానైతే ట్రయాంగిల్ షేప్ డ్రా చేశాను. నెక్స్ట్ మనం ఏ విధంగానైతే డ్రా చేసామో అదే విధంగానైతే కట్ చేసుకోవాలి. మీకు క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని జాయింట్ని కూడా కట్ చేసుకున్నామంటే ఈ విధంగా మనకు ట్రయాంగిల్ షేప్ అనేది వచ్చేస్తుంది. సేమ్ అదే విధంగా నేనైతే ఇప్పుడు క్రేప్ లైనింగ్ని కూడా కట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా కాటన్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా 2 ఫోల్డ్స్ వేసుకొని ఈ విధంగానైతే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు కింద కాటన్ లైనింగ్ ఉంటుంది కదండి, దానికోసం ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోండి, దాన్ని 4 ఫోల్డ్స్ వేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని హ్యాండ్స్ లెంత్ అనేది నేను ఇక్కడ మీరు చూసేయచ్చు 7.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఈ విధంగా ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి మనకు ఆర్మ్ డౌన్ అనేది 7.5 ఇంచెస్ ఉంది. ఈ విధంగా ఫ్రిల్స్ కాబట్టి మనం ఎంత ఎక్కువ ఫ్రిల్స్ పెట్టుకుంటే అంత బాగా వస్తుంది. సో నేను ఈ విధంగానైతే జస్ట్ నార్మల్గానైతే డ్రా చేశాను, ఎందుకంటే ఇది ఫ్రిల్స్ వస్తుంది. కింద డౌన్ అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఆ విధంగానైతే హ్యాండ్స్కి అయితే కట్ చేసుకున్నాను. స్టిచ్ చేస్తే ఆ విధంగా ఉంటుంది. నెక్స్ట్ కింద పట్టీ లాగానైతే వస్తుందండి. దానికోసం కూడా ఒక స్ట్రైట్ పీస్ తీసుకొని పట్టీ అయితే అటాచ్ చేయాలి. ఆ విధంగా పట్టీ అయితే అటాచ్ చేయాలి ఫ్రిల్స్ పెట్టాక. ఈ విధంగా ఫస్ట్ ఫ్రిల్స్ వస్తాయి, నెక్స్ట్ ఈ విధంగానైతే పట్టీ వస్తుంది. సో మనకి ఇవి రెండు అయితే కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు నా టోటల్ లెంత్ అనేది 46 అండి. యోక్ పార్ట్ లెంత్ 15 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి అది 14 వస్తుంది. అంటే 32 ఇంచెస్ అయితే ఇప్పుడు మనకు బాటమ్ పార్ట్ లెంత్ అయితే వస్తుంది. ప్లస్ 1 యాడ్ చేసుకోవాలి ఖర్చుల కోసము, ఎందుకంటే 33 ఇంచెస్ వస్తుంది. మనకు 3 లేయర్స్ అనేది ఇప్పుడు బాటము 33 ఇంచెస్ మనం 3 లేయర్స్ తీసుకుంటున్నాం కాబట్టి 33 డివైడెడ్ బై 3 చేస్తే 11 ఇంచెస్ వస్తుంది. అంటే ఈచ్ లేయర్ 11 ఇంచెస్ రావాలి. సో ప్రతి లేయర్కి ఖర్చు కావాలి కాబట్టి 1 యాడ్ చేస్తే 12 ఇంచెస్ అయితే వస్తుంది. ఇది మీకు క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ కాకుంటే కొంచెం మీరు రివైజ్ చేసుకొని అయితే చూడండి. సో మనకి ఈచ్ లేయర్ అనేది 12 ఇంచెస్ అయితే రావాలండి. ఇలా నేను 12 ఇంచెస్ అయితే తీసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యాబ్రిక్ ఈ విధంగానైతే దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ ప్రతి లేయర్ని 12 12 ఇంచెస్గా నేను కట్ చేసుకుంటూ వెళ్ళానండి. మనం ఎంత ఎక్కువ ఫ్రిల్స్ పెట్టుకుంటే అంత నీట్గా ఉంటుంది. సో నేను ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని అయితే ఈ విధంగానైతే నేను యూజ్ చేసుకున్నాను. మొత్తం ఫ్యాబ్రిక్ని ఇలా నేనైతే ఇప్పుడు 10 పీసెస్ లాగానైతే కట్ చేసుకున్నాను. ఇంకొంచెం పీస్ ఉందండి, దాన్ని అయితే నేను పక్కన పెట్టుకున్నాను, సరిపోకుంటే కట్ చేసుకుందామని. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనము లైనింగ్ అయితే కట్ చేసుకోవాలండి. మనం స్టార్టింగ్ పాయింట్ నుంచి నేను 2 ఫోల్డ్స్ వేసుకొని మన వేస్ట్ మెజర్మెంట్ ఎంతైతే ఉందో దాన్ని డివైడెడ్ బై 2 చేసుకోవాలి. 2 చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి, కర్వ్ లైన్ డ్రా చేసుకొని నేను ఈ విధంగా మెజర్ చేసుకుంటున్నాను. ఇలా మెజర్ చేసుకుంటే మనకు కరెక్ట్గా రాను ఒక 1 ఇంచ్ లూజ్ అయితే పెట్టుకోవాలండి. సో నాకు కావాల్సిన లెంత్ పెట్టుకొని టేప్ని ఈ విధంగా పైకి జరిపి మొత్తం సర్కిల్ అయితే డ్రా చేసుకుంటున్నాను. సో మనకు వచ్చిన నెంబర్కి ఈ విధంగానైతే మార్క్స్ పెట్టుకుంటూ ఒక సర్కిల్ లాగానైతే మనమైతే చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగానైతే మార్క్ చేసుకున్నానో అదే విధంగానైతే ఇప్పుడు కట్ చేసుకోవాలి.
కట్ చేసుకొని ఇప్పుడు మనకు కావాల్సింది ఎంత, 11 ఇంచెస్ కదండి. కానీ మనము 10 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ మనం ఫ్రిల్ట్ పెట్టుకోవాలి. ఫ్రిల్ట్ పెట్టుకుంటే ఈ 11 ఇంచెస్ పైన ఫ్రిల్ట్ అనేది కిందికి పడుతుంది, ఇది కొంచెం పైకి పెట్టుకుంటే మనకి ఈక్వల్గా వస్తుంది. సో మనము ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని 3 ఈక్వల్గా ఈ విధంగానైతే మనం మార్క్స్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా సేమ్ సెకండ్ లైన్ కూడా అదే విధంగా ఆ గ్యాప్ నుంచి కూడా మనము ఒక 10 ఇంచెస్కి మరొక మార్క్ అయితే చేసుకోవాలి. నేను పైన లైన్ని మెజర్ చేసుకుంటూ మొత్తం అయితే మార్క్ చేసుకున్నానండి. సో మనకి ఎక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ కనిపించొద్దు, ఆ విధంగానైతే నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఫ్రంట్ మార్క్ చేసుకున్నాను కదండి, సేమ్ అదే విధంగా బ్యాక్ సైడ్ కూడా మనం మార్క్ చేసుకోవాలి. సో మళ్ళీ నేను టేప్ యూజ్ చేసి బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా మెజర్ చేసుకుంటూ అయితే మార్క్ చేసుకున్నాను. మనం ఈ విధంగా మార్క్ చేసుకుంటే స్టిచ్ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఇప్పుడు ఈ ఫ్రాక్ అయితే చాలా బాగా ట్రెండింగ్లో ఉందండి, ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూడండి జస్ట్ నార్మల్ శాంపిల్ అయితే మీకు చూపిస్తున్నాను. నాకు వచ్చిన ఈ పీసెస్ని అన్నిటిని అయితే ఫస్ట్ నేను జాయిన్ చేసుకున్నాను. జాయిన్ చేసుకొని ఈ విధంగానైతే మనం ఫిల్ట్ పెట్టుకోవాలి. ఫస్ట్ లేయర్ అయిపోయింది కదా, సెకండ్ లేయర్ కూడా ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా మనం సెకండ్ లేయర్ని కూడా ఫిల్ట్ పెట్టేసుకోవాలి. అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. ఫిల్ట్ పెట్టాక మనకు అది పెట్టింది కనిపించొద్దు, సెకండ్ లేయర్ అనేది మీకు కనిపించట్లేదని నేను ఇలా పక్కకు జరిపి చూపిస్తున్నాను. ఇది ఇక్కడ పెట్టేసి ఆ పైన లేయర్ దీనిపైన పడే విధంగానైతే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి నేను స్టిచ్ చేశానండి. ఏ విధంగా అంటే లైనింగ్ని రివర్స్లో ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసేసి మళ్ళీ కిందికి వేసానండి. అప్పుడు ఈ లైనింగ్ పైన ఉన్నది ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా కవర్ అవుతుంది. ప్రతి దానికి ఎడ్జెస్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలండి, ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. నేను ప్రతి ఎడ్జ్ని కూడా అన్నీ జాయిన్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాను. మనకైతే ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేయడం అయితే వచ్చు కదా, అందుకే నేను ఇదైతే చూపించలేదండి. మనం ఇంతకుముందు వీడియోలో చాలా దాంట్లో ఫ్రంట్ ఫ్యాబ్రిక్ మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపించాను, చూడండి ఒకసారి డౌట్ ఉంటే. ఫ్రంట్ అయితే ఈ విధంగా స్టార్ నెక్ ఇచ్చేసాను, హ్యాండ్స్ ఇలా పఫ్ ఇచ్చేసి బ్యాక్ సైడ్ అయితే ఆ విధంగానైతే నేను ట్రయాంగిల్ షేప్ అయితే ఇచ్చేసానండి. సో ఇది మొత్తం కంప్లీట్గా నేను ఓవర్లాక్ కూడా చేశాను, చాలా నీట్గా ఉంటుందని.
ఇప్పుడు బాటమ్ ఫ్యాబ్రిక్ని మనం ఈ విధంగానైతే అటాచ్ చేయాలండి. ఫస్ట్ అయితే yoke part hands one side attach చేసేసి మనం ఈ విధంగానైతే జాయిన్ చేయాలి. కంప్లీట్ అయ్యాక ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా చాలా బాగా టర్న్ అవుట్ అవుతుందండి. మీరు చూసేయచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ట్రయాంగిల్ వస్తుంది. నేను అక్కడ ఇంకా హుక్ స్టిచ్ చేయలేదండి. సో చూడండి, ఈ విధంగానైతే ఫ్లేర్ అయితే ఉంటుంది. ప్రతి లేయర్ మనకు లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది కనిపించకూడదు. ఈ విధంగానైతే మనం స్టిచ్ చేసేస్తే 3 లేయర్ ఫ్రాక్ అనేది రెడీ. చాలా ఈజీ ఉంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంది. మామూలుగా మనము జార్జెట్ శారీస్ తీసుకుంటే చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంటాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా కొంచెం అర్థం కాకుంటే మరొకసారి రివైజ్ చేసుకొని అయితే చూడండి. చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe to my channel. Follow my Instagram and Facebook. మీరు ఇలాంటి వీడియోస్ని లైక్ చేస్తే మరికొన్ని వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. Thank you so much.